ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. త్రిగుణములను దాటిన వాడు మోక్ష పదవి నొందును అని శ్రీకృష్ణ భగవానుడు చెప్పగనే అట్లు దాటిన వాడి ఏ లక్షణములతో కూడియుండునో తెలుసుకొనవలనని అర్జునునకు కుతూహలము కలుగ ఆ విషయమును గురించి భగవానుని ప్రశ్నించుచున్నాడు. అర్జున ఉవాచ 21వ శ్లోకం. కైర్లింగైః త్రీన్ గుణానేతాన్ అతీతో భవతి ప్రభో కిమాచారః కథం చైతాం స్త్రీన్ గుణానతివర్తతే. అర్జునుడు అడిగెను, ప్రభువగు ఓ కృష్ణ, ఈ మూడు గుణములను దాటినవాడు ఎట్టి లక్షణములతో కూడియుండును, ఎట్టి ప్రవర్తన కలిగియుండును, మరియు ఈ మూడు గుణములను అతడు ఏ ప్రకారముగా దాటివేయగలుగును? వ్యాఖ్య: మూడు గుణములను దాటిన వాడు జన్మ మృత్యు జరాదుఃఖములను కూడా విడవడి అమృతత్వమును మోక్షమును పొందునని భగవద్వాక్యమును వినిన వెంటనే అర్జునునకు ఆ గుణములు ఎట్లు దాటబడునో, అట్టు దాటినవాడు ఎట్లు ప్రవర్తించునో, ఏ లక్షణములు గుర్తులు కలిగియుండునో తెలుసుకొనవలనని కుతూహలముతో వెంటనే ఈ విషయమును గూర్చి భగవానుని ప్రశ్నించి వేచెను. కైర్లింగైః ఏ లక్షణములచే, ఏ గుర్తులచే గుణాతీతుడు తెలియబడగలడు అని అర్జునుడు అడుగుట చాలా సమంజసముగానున్నది. ఏలయనిన కొందరు తాము చాలా క్రింది స్థితి యందు ఉన్నప్పటికీ, దృశ్యవాసనలు తమకు ఇంకనూ నశింపకున్నప్పటికీ తాము సిద్ధ పురుషులమనియు గుణాతీతులమనియు జీవన్ముక్తులమనియు చెప్పుకొని తిరుగుచు ప్రజలను మోసము చేయవచ్చును. గుణాతీతుని యథార్థమగు లక్షణములు మనుజుడు తాను కూడా ప్రయత్నాతిశయముచే వానిని సాధించుటనుకును వీలుండును. ఇవి అన్నియు ఆలోచించి అర్జునుడు సమయోచితమగు ప్రశ్నను గావించెను. ఇదివరలో గీత ప్రారంభమునందు రెండవ అధ్యాయమున స్థితప్రజ్ఞస్య కా భాష అను ఈ ప్రకారమే ఇట్టి ప్రశ్ననే శ్రీ అర్జునుడు కావించి ఉండుట ఈ సందర్భములో గమనించదగినది. ఈ స్థితప్రజ్ఞ లక్షణములు గాని, గుణాతీతుని లక్షణములు కాని, అద్వేష్ట్వాది భక్త లక్షణములు కాని, అమానిత్వాది జ్ఞానగుణములు కాని ఒక్క బారోమీటర్ వంటివి. బారోమీటర్ చే శీతోష్ణ స్థితులను ఎట్లు కొలవబడునో అట్లే మనుజుని ఆధ్యాత్మికోన్నతిని తల్లక్షణములచే కొలవబడగలవు. ఈ లక్షణములను బట్టి చూచినచో జనులలో ఆధ్యాత్మిక శక్తి కలవారెవరో, వేషధారులు ఎవరో సులభముగా తెలిసిపోగలదు. శుష్క వేదాంతమును రూపుమాపుటకు పరమార్థ క్షేత్రమునందు సోమరులచే కల్పింపబడిన కృత్రిమ వాతావరణమును విచ్ఛిన్నమునర్చుటకు ఇట్టి ప్రశ్నలు ఎంతయో ఆవశ్యకములై ఉన్నవి. కిమాచారః గుణాతీతుని ఆచరణ అనుష్ఠానము ఎట్టిదో అర్జునుడు ఎరుంగదలంచెను. కిమాసీత వ్రజేత కిం అని ఇట్టి ఆచరణను గూర్చియే ఇదివరలో అర్జునుడు ప్రశ్నించియుండెను. ఆధ్యాత్మిక క్షేత్రమున అనుష్ఠానమునకు గొప్ప ప్రాధాన్యమొసంగబడి ఉన్నది. సాధ్య వస్తువు గురించి, లక్ష్యమును గురించి తెలుసుకొనుట అవసరమై ఉన్నను ఆ లక్ష్యము ఏ సాధనచే పొందబడగలదో దానిని ఎరుంగట ఇంకనూ ఆవశ్యకమై ఉన్నది. ఏలయనిన సాధన అవలంబించినచో సాధ్యము దాని అంతట అది ఏ చేకూరును. కనుకనే అర్జునుడు గుణాతీతుని యొక్క ప్రవర్తన ఎట్టిదో తెలుసుకొనదలచెను. అర్జునుని ఈ ప్రశ్నకు దానికి భగవానుడు సంగుబోవు సమాధానము పాఠకలోకమునకు చాలా ముఖ్యములై ఉన్నవి. గీతలో సాధన సంబంధమైన ప్రముఖ ఘట్టములలో ఇదియు ఒకటై ఉన్నది. కావున ముముక్షువులు ఈ గుణాతీతుని లక్షణములను బాగా మననము చేసి కార్యాన్వితమునర్చుకొనవలయును. ప్రశ్న: అర్జునుడు భగవానుని ద్వారా ఏ ఏ విషయములను తెలుసుకొనదలంచెను? ఉత్తరము: గుణాతీతుని లక్షణములు ఏవి, అతని ప్రవర్తన ఎట్టిది అను విషయములను తెలుసుకొనదలంచెను. అర్జునుని ఈ ప్రశ్నను విని భగవానుడు గుణాతీతుని లక్షణములను వివరముగా చెప్పుచున్నారు. శ్రీ భగవానువాచ 22వ శ్లోకము. ప్రకాశం చ ప్రవృత్తిం చ మోహమేవ చ పాండవ నద్వేష్టి సంప్రవృత్తాని న నివృత్తాని కాంక్షతి. 23వ శ్లోకము. ఉదాసీన వదాసీనో గుణైర్యో న విచాల్యతే గుణావర్తంత ఇత్యేవ యోవతిష్టతి నేంగతే. 24వ శ్లోకము. సమదుఃఖ సుఖ స్వస్థ సమలోష్టాశ్మకాంచనః తుల్యప్రియా ప్రియో ధీరః తుల్య నిందాత్మ సంస్తుతిః. 25వ శ్లోకము. మానావమానయోః తుల్యః తుల్యో మిత్రారిపక్షయోః సర్వారంభ పరిత్యాగి గుణాతీత స ఉచ్యతే.
శ్రీ భగవానుడు చెప్పెను, ఓ అర్జున, ఎవడు తనకు సంప్రాప్తములైన సత్వగుణ సంబంధమగు ప్రకాశమును గాని, రజోగుణ సంబంధమగు కార్యప్రవృత్తిని గాని, తమోగుణ సంబంధమగు మోహమును, నిద్రాతంద్రతలను కాని ద్వేషింపడో, అవి తొలగిపోయినచో దానిని ఉపేక్షించడో, తటస్థుని వలె ఉన్నవాడై గుణముల చేత గుణకార్యములగు సుఖాదుల చేత చలింపచేయడో, గుణములు ప్రవర్తించుచున్నవని మాత్రము తెలుసుకొనియుండునో, ఎవరి స్థితులయందును దుఃఖింపక చలింపక నిశ్చలముగా నుండునో, మరియు ఎవడు సుఖదుఖములందు సమభావము కలవాడును, ఆత్మయందే స్థిరముగా నున్నవాడును, మట్టిగడ్డ రాయి బంగారము వీని యందు సమబుద్ధి కలవాడును, ఇష్టానిష్టములందు సమభావము కలిగియుండువాడు, ధైర్యవంతుడును, సమస్త కార్యములందును కర్తృత్వ బుద్ధిని వదిలినవాడును, లేక కామ్యకర్మలన్నిటినీ విడిచినవాడును, లేక సమస్త కర్మలను త్యజించి నిరంతరము బ్రహ్మనిష్టయందుండువాడును అయ్యుండును, అట్టివాడు గుణాతీతుడని చెప్పబడెను. వ్యాఖ్య: గుణాతీతుని యొక్క లక్షణములు ఇచ్చట పేర్కొనబడినవి. ఆ లక్షణములను బట్టి మనుజుడు త్రిగుణములను దాటినది లేనిది తెలుసుకొనవచ్చును. గుణాతీతుడు తటస్థుడుగా నుండును. తనకు ఏ కారణము చేతనైనా సత్వగుణ సంబంధమైన ప్రకాశము గాని, రజోగుణ సంబంధమైన కార్యప్రవృత్తి గాని, తమోగుణ సంబంధమైన మోహము కానీ సంప్రాప్తించినచో వాని ఎడల ద్వేషము కానీ, అవి తొలగినచో వానిని కోరుట గాని లేకుండును. గుణాతీతుని యొక్క తటస్థమును ఔదాసీన్యత స్థితిని తెలుపుటకు ఈ విషయము బోధింపబడినదే గాని ఆయా మోహాది గుణములు అవలంబనీయములు అని తెలుపుటకు కాదు. మరియు ఇచట మోహమనగా అజ్ఞానమని అర్థము కాదు. ఏలయనిన గుణాతీతునకు అజ్ఞానము ఎప్పుడో తొలగిపోయి ఉండును. భగవానుడు తెలిపిన ఈ గుణాతీతుని లక్షణములందు నిశ్చలత్వము, సమత్వము అనునవి ప్రధానముగా గోచరించుచున్నవి. 1. నిశ్చలత్వము. ఏ చిన్న సంఘటన జరిగినను అజ్ఞాని బెదిరిపోవును, అతని సమత్వమును కోల్పోవును. కానీ గుణాతీతుడు మేరు సమాన గాంభీర్యము కలిగి పరిస్థితులకు ఏమాత్రము చలింపకుండును. న విచాల్యతే నేంగతే. శ్వాసవాయువు లేక చిన్న అలలు పర్వతమును కదిలింపజాలనట్లు, మేఘములకు పైనున్న సూర్యుని మేఘజనితములగు పిడుగులు, మెరుపులు, వర్షము బాధింపజాలనట్లు, త్రిగుణములను దాటి మనస్సునకు ఆవలనున్న ఆత్మయందు నిలకడగలిగియున్న యోగి పుంగవుడు ప్రపంచములోని ఏ సంఘటన చేగాని అసత్తు చేగాని చలింపక సదా ఆత్మయందే సుస్థిరుడై ఉండును.
ఆ వికట పరిస్థితులన్నీయు మనస్సునకు చెందినవి, గుణములకు సంబంధించినవి, ఉపాధికి చేరినవి. నేను గుణముల కంటే వేరుగానున్నాను, మనస్సునకు అతీతుడనై ఉన్నాను అని తలంచి అతడు మహద్ధైర్యయుతుడై మెలుగును. గుణాతీతుని యొక్క గురుతు ఇదియే. 2. సమత్వము. మానావమానములయందు, నిందాస్తుతులయందు, సుఖదుఖములందు, ఇష్టానిష్టములందు, శత్రుమిత్రాదులందు, శిలాకాంచనములందు గుణాతీతుడగు మహనీయుడు సమబుద్ధి కలిగియుండును. గుణాతీతుడైన శుకమునీంద్రుడు జనకుని ఆస్థానమునకు వేగినప్పుడు అతని పరీక్షార్థము జనకునిచే కలుగజేయబడిన సుఖదుఖాదులందు అతడు ఎంతటి సమత్వము చూపెనో ఈ సందర్భమున జ్ఞాపకమునకు తెచ్చుకొనవలెను. అట్టి మహనీయులు నిరంతరము ఆత్మస్థితి యందే, ధ్యేయాకారమందే, స్వస్వస్తువునందే నిలకడ కలిగియుందురు. కావున మిథ్యారూప ప్రపంచమునందలి అట్టి ద్వంద్వములు వారినేమియూ చేయజాలవు. మరియు నిందాస్తుతులు, సుఖదుఖములు మున్నగునవి మనోధర్మములే. కావున సాక్షియగు ఆత్మయందు సదా సుస్థితులైయుండు గుణాతీతులను జ్ఞానులను అవి కదిలింపజాలవు. మరి ఒకనికి కలుగు దుఃఖం సుఖదుఖములు మనుషుడు ఎట్లు బాధింపజాలవో అట్లే ఉపాధి తనకంటే వేరు చేసినచో జ్ఞానిని గుణాతీతుని ఆయా ద్వంద్వములు బాధింపజాలవు. సర్వారంభ పరిత్యాగి అని పదమునకు సమస్త కార్యములందును కర్తృత్వమును వదిలినవాడు అని అర్థము చెప్పుటయే సమంజసముగా నుండును. లేక కామ్యకర్మలన్నిటినీ వదిలిన వాడనియు చెప్పవచ్చును. లేక ఇతర కార్యములన్నిటినీ త్యజించి వేచి నిరంతరము బ్రహ్మనిష్టయందుండు వాడనియు పేర్కొనవచ్చును. ఇట్టివాడు యహ ఎవడో, సహ అతడు, గుణాతీతః ఉచ్యతే గుణాతీతుడని చెప్పబడును అని తెలుపుట వలన, అనగా యచ్చబ్ద ప్రయోగము కావింపబడుట వలన ఎవరైనను సరియే ఆ స్థితిని పడయవచ్చును అనియు అట్లు ప్రయత్నపూర్వకముగా ఆయా సద్గుణములను పడయువాడే గుణాతీతుడగును కాని తక్కిన వాడు కాదనియు స్పష్టమగుచున్నది. కావున సర్వులను అట్టి మహోన్నత స్థితికై యత్నించి కృతార్థత పడయవలెను. ప్రశ్న: గుణాతీతుని లక్షణములు ఏవి? ఉత్తరము: ఎవడు తనకు సంప్రాప్తించిన సత్వగుణ సంబంధమగు ప్రకాశమును గాని, రజోగుణ సంబంధమగు కార్యప్రవృత్తిని గాని, తమోగుణ సంబంధమగు మోహమును గాని ద్వేషింపడో, అవి తొలగిపోయినచో వానిని అపేక్షింపడో, తటస్థుని వలె నుండి ఆయా గుణకార్యములచే ఏమాత్రము చలింపడో, గుణములు ప్రవర్తించుచున్నవని మాత్రము తెలుసుకొనుచుండును. ఏ పరిస్థితులందు చలింపడో మరియు ఎవడు ఆత్మయందే స్థిరముగా నుండునో, మట్టిగడ్డ రాయి బంగారములందు సమదృష్టి కలిగియుండును, సుఖదుఖములందు ఇష్టానిష్టములందు నిందాస్తుతులందు మానవమానములయందును శత్రుమిత్రాదులయందు సమభావము కలిగియుండును, ధీరుడై వర్తించును, సమస్త కార్యములందును కర్తృత్వము విడిచివేయును, లేక కామ్యకర్మలన్నిటినీ త్యజించివేయును, లేక సమస్త కర్మలను త్యజించి నిరంతరము బ్రహ్మనిష్టయందుండును. అట్టివాడు గుణాతీతుడని చెప్పబడును. కావున ఆ సద్గుణములే గుణాతీతుని లక్షణములై ఉన్నవి.